ప్రజెంట్ మనం nellore నుంచి జొన్నవాడకి వెళ్ళే రూట్లో ఉన్న పొట్టేపాలెం కలుజు వద్ద అయితే ఉన్నాం అనమాట. ఈ పొట్టేపాలెం కలుజు అనేది వర్షాలు పడినా చిన్న చిన్న చినుకులు పడినా సరే ఇట్లా ప్రవాహం అనేది ప్రవహిస్తూ ఉంటుంది. దీంతో రాకపోకలు ఎంత ఇబ్బందో ప్రత్యేకంగా చెప్పలేదు మన nellore వాళ్ళకి అనమాట. చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం జొన్నవాడ వెళ్ళాలన్నా కానీ, అలాగే నరసింహకొండకి వెళ్ళాలన్నా, బుచ్చి, ఆత్మకూరు ఎటు వెళ్ళాలన్నా ఇదే కీలక మార్గం అనమాట. ఈ మార్గంలో ఎప్పుడు వర్షాలు పడ్డా పెద్ద సమస్యగా మారిపోతుంది. ఆ ప్రవాహం చూడండి ఒక్కసారి ఎంత లావణ పడుతుందో. ఆ ప్రవాహం కానీ బండ్లు వచ్చేదానికి పోయేదానికి చాలా చాలా ఇబ్బంది పడుతుంది. అలాగే మీరు పక్కన కానీ చూసినట్లయితే పక్కన కానీ ఇంకో రోడ్డు ఉంటుంది. అటు నుంచి కానీ బైకులు, చిన్న చిన్న ఆటోలు అలాంటివి పోతూ ఉంటాయి. కానీ బస్సులు రావాలన్నా లారీలు రావాలన్నా ఇదే మెయిన్ మార్గం అనమాట. ఈ పొట్టేపాలెం కలుజు బ్రిడ్జ్ అనేది మన nellore rural ప్రజలకు, అలాగే మన nellore rural MLA Kotamreddy Sridhar Reddy గారికి ఎప్పటి నుంచో కల అనమాట ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం అనేది. దానికి మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా చాలా పోరాటాలు చేసి ఎట్టకేలకు 2025లో టీడీపీ గవర్నమెంట్లో ఈ పొట్టేపాలెం కలుజు బ్రిడ్జి కోసం అయితే 5 కోట్ల ఆమోదం తెలిపింది మన యొక్క టీడీపీ గవర్నమెంట్ అయితే.